నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కువ వర్షపాతం నమోదు కాలేదు. గత 2 రోజులుగా ఆకాశం మేఘావృతమై మోస్తరుగా వర్షం కురుస్తుంది. దీంతో భైంసా గడ్డెన్నవాగు ప్రాజెక్టుకు స్వల్పంగా వరద నీరు వచ్చి చేరుతుంది. గడిచిన 24 గంటల్లో 610 క్యూసెక్కుల వరద వచ్చి చేరింది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 358.70 మీటర్లు కాగా ప్రస్తుతం 357.90 మీటర్ల వద్ద ఉంది. అవుట్ఫ్లో 20 క్యూసెక్కులుగా ఉంది. నియోజకవర్గ వ్యాప్తంగా 6.80 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది.